హలో అందరికీ, ఈరోజు మనం బెండకాయతో చేసుకునే సింపుల్ చారు రెసిపీ చూద్దాం. ఇది చాలా లైట్గా క్లియర్ టేస్ట్తో ఉంటుంది. అన్నంలోకి ఈ bendakaya chaaru కలుపుకొని తింటే సంతృప్తిగా భోంచేసిన ఫీల్ వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చారు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇందుకోసం ఇక్కడ నేను దాదాపు 9 బెండకాయలను తీసుకున్నాను. ఇవి 100 గ్రాములు ఉన్నాయి. ఒక పచ్చిమిరపకాయ, 6 వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, 2 చిన్న సైజు ఉల్లిగడ్డలు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. మొదటగా చింతపండుని నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్ వరకు. అలాగే మనం తీసుకున్న బెండకాయలను వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. బెండకాయ చారుకి బెండకాయలను ఫింగర్ సైజ్ ముక్కలుగా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ఇవి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, చిటికెడు పసుపుని వేసి మరోసారి మిక్స్ చేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను యాడ్ చేసి మిక్స్ చేయాలి. రుచికి తగినంత ఉప్పు, అలాగే కొంచెం కారం యాడ్ చేయాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని వేసాము, అందుకే కారం కొద్దిగానే వేసాము. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసాన్ని తీయాలి. ఈ చింతపండు రసాన్ని ఇందులోకి పోసి ఈ బెండకాయ ముక్కలను ఉడికించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఈ బెండకాయ ముక్కలను ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి సుమారు 15 నుంచి 20 నిమిషాల సమయం పడుతుంది. ఈ బెండకాయ ముక్కలు ఉడికాక ఇందులోకి 1 టీ స్పూన్ బెల్లం పొడి, కొంచెం ధనియా పౌడర్, అలాగే కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచిగా ఉండే bendakaya chaaru రెడీ. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.